ఆమ్ ఆద్మీ పార్టీ కోఆర్డినేటర్కి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకి, వేదిక ముందు ఉన్నటువంటి పెద్దలకి, ప్రెస్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి హృదయపూర్వకంగా నమస్కారాలు. సరే, చాలామంది పెద్దలు నా ముందు మాట్లాడిన వాళ్ళంతా కూడా ఎలక్షన్ కమిషన్ చేసేటువంటి చర్యల వల్ల రాష్ట్రంలో, దేశంలో జరగబోయేటువంటి పరిణామాల గురించి వివరించారు. నేను కొంత లోతుగా వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తా. పెద్దలు మాట్లాడుతూ ఇందాక రాబోయే కాలంలో రాజ్యాంగాన్ని విచ్ఛిన్నం చేసేటువంటి ప్రయత్నం చాలా స్థిరంగా జరుగుతుంది, దాంట్లో సక్సెస్ కూడా అవుతుంది భారతీయ జనతా పార్టీ, లేకపోతే దాంతోపాటు కలిసి పనిచేసేటువంటి రాజకీయ పార్టీలు అనే మాట చెప్పారు. అది ఏ విధంగా జరుగుతుంది అనేటువంటి అంశాలని నేను వివరించే ప్రయత్నం చేస్తాను. భారత రాజ్యాంగం తయారు చేసేటప్పుడు కొన్ని వ్యవస్థలకి అటానమస్ స్టేటస్ ఇచ్చారు. మీకు అందరికీ తెలుసు, నార్మల్గా executive, legislative, judiciary. So executive and legislation కలిసి పనిచేస్తే జ్యుడిషియరీ అనేది కొంత ఇండిపెండెంట్గా ఉంటుంది, ఇండిపెండెంట్గా ఉండాలి కూడా కాన్స్టిట్యూషన్ ప్రకారం. సో జ్యుడిషియరీ లాగానే కొన్ని ఇండిపెండెంట్గా ఉండేటువంటి వ్యవస్థలను తయారు చేసింది రాజ్యాంగం. అది ఒకటి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, రెండోది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కూడా. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కూడా ఎవరికి అకౌంటబిలిటీ కాదు. It is an autonomous status, it's having autonomous status, independent decisions తీసుకుంటుంది, ఇండిపెండెంట్గా ఎవరి ఇన్ఫ్లుయెన్స్ లేకుండా పనిచేస్తుంది. As per the constitution autonomous status ఉన్నటువంటి వ్యవస్థల్లో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా మొట్టమొదటిది. బట్ అన్ఫార్చునేట్ సిచ్యువేషన్ ఏంటి జరుగుతుంది అంటే మనం ఒక అంశాలని కాకుండా కాంప్రహెన్సివ్గా హెలికాప్టర్ వ్యూలో చూడాల్సిన పరిస్థితి ఉంది. That is what I wanted to say. Helicopter వ్యూలో ఎందుకు చూడాల్సిన పరిస్థితి ఉంది అంటే, అటానమస్ స్టేటస్ ఉన్నటువంటి వ్యవస్థల మొత్తాన్ని కూడా సిస్టమేటిక్గా నిర్వీర్యం చేసేటువంటి ప్రయత్నం భారతీయ జనతా పార్టీ, మీరు అన్నట్టు ఆర్ఎస్ఎస్ కూడా భాగస్వామి అయ్యుండొచ్చేమో నాకు తెలిసినంత వరకు. ఏ విధంగా సిస్టమేటిక్గా ఈ ఇండిపెండెంట్ అటానమస్ స్టేటస్ ఉన్నటువంటి వ్యవస్థలను చేస్తుంది అంటే, ఒక simple example, Reserve Bank of India autonomous status అన్నాం కదా. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తీసుకునే ప్రతి డెసిషన్లో కూడా కేంద్ర ప్రభుత్వం యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. మీరు ఒక్కసారి గూగుల్ చేస్తే లాస్ట్ 14 ఇయర్స్లో $16.35 ట్రిలియన్ అంటే 16,35,000 కోట్ల రూపాయల corporate funds, corporate debts Reserve Bank of India write off చేసింది. హిస్టరీలో అంటే 1947, 1951 తర్వాత రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఈ స్థాయిలో రైట్ ఆఫ్ చేసినటువంటి వ్యవస్థ లేదు. వీళ్ళందరిలో మేజర్ షేర్ ఉంది ఆదానికి, అంబానీకి, రిలయన్స్కి, వీళ్ళకే.
ఎందుకు ఇలా జరుగుతుంది? అటానమస్ స్టేటస్ ఉన్న రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఎందుకు కేంద్ర ప్రభుత్వ కనుసన్నల్లో పనిచేస్తుంది? ఇక ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా గురించి చెప్పాల్సిన అవసరమే లేదు. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇంతకుముందు విద్యాసాగర్ గారు చెప్పినట్టుగా ఏ స్టేట్లో ఎక్కడైతే వాళ్ళకి ప్రచారం చేసుకోవడానికి అవకాశం ఉంది అండ్ ఈవీఎంల మీదే పూర్తి స్థాయిలో కాన్సన్ట్రేట్ చేయాల్సినటువంటి బాధ్యత ప్రతి ప్రజాస్వామ్యం మీద ఉన్నది, ప్రజాస్వామ్యవాది మీద ఉన్నది. ఎందుకంటే ఈవీఎంలతోటి ఎలక్షన్ జరిగితే సిస్టమేటిక్గా ఎవ్రీ ఇయర్ ప్రతి ఒక్క స్టేట్ని కూడా భారతీయ జనతా పార్టీ తనకున్నటువంటి టెక్నాలజీ తోటి కంపేర్ చేసుకొని కంప్లీట్గా ఆక్యుపై చేసుకొని కాంకర్ చేసే పరిస్థితి నాకు తెలిసి ఇంకో 20 సంవత్సరాలు రాబోతుంది అనుకుంటున్నా. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఏ దానికి కూడా సమాధానం చెప్పదు. ఓటర్లు ఎందుకు మిస్ప్లేస్ అవుతున్నారో చెప్పరు, ఎన్ని ఓట్లు యాడ్ అవుతున్నాయో చెప్పరు, ఎన్ని ఓట్లు డిలీట్ అవుతున్నాయో చెప్పరు, ఏ విధంగా జరుగుతుందో చెప్పరు. ఇదిగో ఇలాంటివి చేసేటప్పుడు ఇల్లీగల్గా, ఇంప్రాపర్గా, నోటిఫికేషన్స్ లేకుండా రాష్ట్ర ప్రభుత్వాల మీద రుద్దటం, రాష్ట్ర ప్రభుత్వాలన్నీ ఆటోమేటిక్గా వాళ్ళకే కనెక్ట్ అయిపోతుంది. ఇప్పుడు ఇక్కడున్న NDA Chandrababu Naidu government, Modi government తీసుకున్న డెసిషన్కి వెనక్కి వెళ్ళగలదా? Is there any such possibility? So ఇలాంటి డెసిషన్స్ అన్ని తీసుకొని సిస్టమేటిక్గా అటానమస్ స్టేటస్ ఉన్నటువంటి వ్యవస్థల్ని నిర్వీర్యం చేసేటువంటి దుర్మార్గకరమైనటువంటి ప్రజాస్వామ్యం మీద దాడి జరుగుతుంది. And final, it's not last but not least, judiciary. ఇక దాని గురించి చెప్పుకుంటా పోతే తెల్లవారి 24 గంటల దాకా చెప్తానే ఉంటాను నేను. అంటే ఇన్సైడ్ జుడిషియరీ నేను ఉన్నాను కాబట్టి నాకు తెలుస్తుంది ఎంత సిస్టమేటిక్గా జుడిషియరీ వ్యవస్థని కంట్రోల్ చేస్తున్నారు అంటే. And off the record or on the record ఇంత పెద్ద సభలో చెప్పటం కరెక్టా కాదో నాకు తెలియదు. కానీ భారతీయ జనతా పార్టీ తీసుకొచ్చినటువంటి అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి 5 జడ్జిమెంట్స్లో తలాక్ తలాక్ కావచ్చు, రామ్ జన్మభూమి బాబ్రీ మసీద్ కావచ్చు, abrogation 3 special constitution article abrogation కావచ్చు, ప్రతి జడ్జిమెంట్లో భాగస్వామి ఇప్పుడున్నటువంటి గవర్నర్ గారు. బట్ సుప్రీంకోర్టు జడ్జిగా పనిచేసినటువంటి వ్యక్తి ఒక రాష్ట్రానికి గవర్నర్గా రావాల్సిన ఆవశ్యకత ఏమొచ్చిందో I don't know. But ప్రతి ఒక్కళ్ళు కూడా పోస్ట్ రిటైర్మెంట్ జాబుల కోసం భారతీయ జనతా పార్టీ అధికార పార్టీలో ఉన్న గవర్నమెంట్ వాళ్ళ కోసం చూసుకుంటే how can we expect a transparent judgements from the judiciary? ఈ దేశానికి అత్యున్నతమైనటువంటి ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసిన ఆయన ఒక రాజ్యసభ ఎంపీగా వెళ్ళటానికి ఈ దేశంలో ఒక పార్టీ సహకరించింది అంటే ఇంతకంటే జ్యుడిషియరీలో ఇంకా దుర్మార్గం, దౌర్భాగ్యం ఇంకేమైనా ఉంటుందా? ఇది కోర్ ఇష్యూస్ అడ్రస్ చేయాల్సినటువంటి సందర్భం. ఎందుకు అంటే ఇండిపెండెంట్గా ఉండాల్సినటువంటి వ్యవస్థలన్నింటినీ కూడా భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో లేకపోతే ఆర్ఎస్ఎస్ నేతృత్వంలో మొత్తాన్ని ఆవహిస్తున్నాయి అంటే ఈ దేశంలో ప్రజాస్వామ్యం, it's democracy is at stake now. We have to address చేయాలి అంటే ఇదిగో ఇలాంటి పెద్దలు శ్రీనివాసరావు గారు, ఇలాంటి వారందరూ కూడా దీన్ని ఒక కాంప్రహెన్సివ్ వేలో దీన్ని ఓటర్స్ని లేకపోతే రేపొద్దున ఈవీఎంల్ని బ్యాన్ చేయాలనేటువంటి ఉద్యమము పొలిటికల్ పార్టీలుగా వాళ్ళకి ఇప్పుడు అక్కడ కూర్చున్న శైలజానాథ్ గారికి రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత he may be a different voice, but ఖచ్చితంగా ఎందుకంటే గత 5 సంవత్సరాలు చాలా సీరియస్గా తెలుగుదేశం పార్టీతో, తెలుగుదేశం పార్టీ నాయకులతో పొద్దున్న లెగిస్తే 24 గంటలు మేము ప్రజా ఉద్యమంలో పనిచేసినటువంటి వాళ్ళ టెండెన్సీ ఇప్పుడు ఎలా ఉందో నాకు అర్థమవుతుంది. Now I'm able to understand. అంటే రాజకీయాలు పార్టీలకి అధికారం వచ్చినప్పుడు స్టాండ్ మారొచ్చు, కానీ అల్టిమేట్గా లెఫ్ట్ పార్టీలుగా ప్రజల వైపు, ప్రజాస్వామ్యం వైపు ఉన్న మనలాంటి వాళ్ళమైనా సరే సీరియస్గా డెమోక్రసీ మీద జరుగుతున్న దాడిని, ఒక కాన్స్టాంట్ వేలో జరుగుతున్నటువంటి దాడిని ఖండించకపోతే నాకు తెలిసి ఇంకో 20-30 సంవత్సరాల్లో ఈ దేశంలో రాజ్యాంగం అనే పుస్తకాన్ని తీసి కోల్డ్ బాక్స్లో పెట్టాల్సిన సందర్భం ఆసన్నమైందేమో అనుకుంటున్నాను. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారు, పొద్దున పని చేయకుండా జీతాలు ఎవడిస్తాడు, పీడీ యాక్ట్ పెట్టి లోపలేస్తాను. తీయండి స్టాటిస్టిక్స్. స్టీల్ ప్లాంట్కి మీరు ఎంత ఇన్సెంటివ్లు ఇచ్చారు, స్టీల్ ప్లాంట్ ఎంత ప్రాఫిటబిలిటీలో ఉంది, మిగతా రాష్ట్రాలతో పోల్చుకుంటే స్టీల్ ప్లాంట్ ఎన్ని సంవత్సరాలు లాభాల బాటలు నడిచింది, దాన్ని ఏదిగు నష్టాల్లోకి తీసుకెళ్ళినారో అది మీకు తెలుసు, అదానికి తెలుసు, మోడీకి తెలుసు. సో ఇంత సిస్టమేటిక్గా ప్రజలను కళ్ళార్పకుండా అబద్ధాలు చెప్పేటువంటి ఒక వ్యవస్థలో నడిపిస్తుంటే ఖచ్చితంగా స్పందించాల్సిందే, ఖచ్చితంగా మాట్లాడాల్సిందే. శ్రీనివాసరావు గారు లాంటి పెద్దలు, లేకపోతే విద్యాసాగర్ గారు కానీ, లేకపోతే శనసాని శ్రీనివాస్ గారు కానీ, ఇలాంటి వాళ్ళందరూ కూడా చాలా సీరియస్గా, చాలా సిన్సియర్గా కొన్ని సంవత్సరాల పాటు ఉద్యమాలు చేసినటువంటి వీరు ఒక కాన్స్టాంట్ ప్లానింగ్కి రావాలి. ఖచ్చితంగా ఒక చిన్న పార్టీగా అడుగులో అడుగు వేసుకుంటా ప్రజా సమస్యల మీద పనిచేస్తున్నటువంటి మాలాంటి వాళ్ళం ఖచ్చితంగా ఏ సందర్భంలో కలిసి రావాలన్నా కలిసి వస్తాం. ఎందుకంటే మా వాయిస్ చాలా చిన్నది కాబట్టి పెద్ద వాయిస్ అవ్వాలి అంటే ఖచ్చితంగా అందరం కలిసి పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇష్యూస్ పట్ల అవగాహన ఉన్నా కానీ దానికి ఒక ప్లాట్ఫామ్ కావాలి. ఆ ప్లాట్ఫామ్ని క్రియేట్ చేయాల్సినటువంటి బాధ్యత ప్రజల వైపు ఉండి పోరాటం చేస్తున్న లెఫ్ట్ పార్టీలు తీసుకుంటే మేము కూడా వారితో కలిసి రావడానికి సిద్ధంగా ఉన్నాం అనేటువంటి అభిప్రాయాన్ని స్పష్టత చేస్తూ, మరి ఈ election commission, judiciary, Reserve Bank of India, what not institutions, autonomous status ఉన్న ఇన్స్టిట్యూషన్స్ యొక్క ఇంటిగ్రిటీని దెబ్బతీసేటువంటి ఒక ప్రయత్నాన్ని కాంప్రహెన్సివ్ వేలో మనందరం అడ్డుకోవాల్సిన బాధ్యత ఉన్నది అని అయితే మాత్రం నేను చెప్తున్నాను. I'm not confining my argument only for the election commission. I'm also extending my arguments to High Court or Supreme Court or to the Reserve Bank of India or to the economic reforms also. వీటన్నిటిని కూడా మనం కాంప్రహెన్సివ్లో అడ్రస్ చేయకపోతే ఆల్మోస్ట్ ఆల్ రిజర్వేషన్స్ ఎత్తేసే ప్రక్రియ, అన్ని వ్యవస్థలన్నీ ప్రైవేటైజేషన్ అయిపోతాయి. ప్రైవేటైజేషన్ అయిపోతే where is the question of reservation? Steel plant వెళ్ళిపోద్ది, రైల్వే వెళ్ళిపోయింది, బిఎస్ఎన్ఎల్ వెళ్ళిపోయింది, ఎల్ఐసి వెళ్ళిపోతుంది, ఇన్సూరెన్స్ కంపెనీలు వెళ్ళిపోతున్నాయి. సో ఆల్మోస్ట్ ఆల్ 75% కోరమండల్ ఫెర్టిలైజర్స్ వెళ్ళిపోయినాయి, అన్ని పిఎస్యూలన్నీ కూడా ప్రైవేటైజేషన్ అవుతుంది. Where is the question of reservation here? So article 15, 16(4) తీసేయటమే, ఇంకా there is no question of reservations. So ఈ విధమైనటువంటి ప్రక్రియని ఖచ్చితంగా బడుగు బలహీన వర్గాల నుంచి, ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్ నుంచి ఆపకపోతే రాబోయే 20-30 సంవత్సరాల్లో ఈ దేశాన్ని కంప్లీట్గా హ్యాండ్ ఓవర్ చేసుకొని మరొక పాకిస్తాన్ లాగా మార్చగలిగినటువంటి వ్యవస్థను ఏర్పాటు చేస్తుంది భారతీయ జనతా పార్టీ అనేది నా స్పష్టమైనటువంటి అభిప్రాయం. దీనికి పెద్దలందరూ కూడా మరి నా అభిప్రాయంతో ఏకీభవించకపోయినా నేను చాలా స్పష్టంగా నా అభిప్రాయం చెప్పే అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇది నా ఫర్మ్ ఒపీనియన్, ఎందుకంటే I'm on record, నేనేమి ఎవరి మీద ఎలిగేషన్ చేయటంలా, కానీ సిస్టమ్ ఇట్లా సిస్టమేటిక్గా డిస్ట్రాయ్ అవటం కరెక్ట్ కాదు. అందులో ఎలక్షన్ కమిషన్ కూడా ఈ విధంగా చేయటం అనేది కరెక్ట్ కాదనేటువంటి ఒక ఆవేదన మాత్రమే వ్యక్తపరుస్తూ, భవిష్యత్తులో తీసుకునే ఏ నిర్ణయానికైనా మా పార్టీ ఖచ్చితంగా దీనికి మద్దతు తెలుపుతుంది. ఏ పోరాటానికైనా కూడా మేమందరం కలిసి వస్తాం. వీలైతే లీగల్గా కూడా పాసిబిలిటీస్ ఎక్స్ప్లోర్ చేసే అవకాశం ఉంటే ఖచ్చితంగా వెళదామనేటువంటి అభిప్రాయాన్ని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన శ్రీనివాసరావు గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు. జై హింద్.
Please subscribe dot news.